వేసవి వేడి బాగా ఉంది. చిన్నారి రాజు బయటికి వచ్చాడు. వామ్మో, ఎంత వేడిగా ఉందో అన్నాడు. అప్పుడే ఒక ఐస్ క్రీం బండి వచ్చి ఆగింది. రాజు కళ్ళు పెద్దవయ్యాయి. 3 ఫ్లేవర్స్తో golden ice cream. Raju ice క్రీంని వేగంగా తినడం మొదలుపెట్టాడు. ఎంత బాగుందో అంటూ ఒక్కో బైట్ తింటున్నాడు. ఔచ్! అకస్మాత్తుగా రాజు తల పట్టుకుని బిగ్గరగా చెప్పాడు, అయ్యో, తల నొప్పిగా ఉంది, ఐస్ క్రీం ఎక్కువ తినేసినట్టున్నాను. రాజు శరీరం లోపల చల్లగా ఉండి జెమ్స్ డాన్స్ చేస్తున్నాయి. వాహ్, ఐస్ క్రీం వల్ల మాకు ఎంత బాగుందో అంటున్నాయి. రాజు ఇప్పుడు మంచం మీద ఉన్నాడు, తలనొప్పి జలుబు అంటూ. బయట పిల్లలు ఆడుతున్నారు, కానీ రాజు ఆడుకోలేకపోతున్నాడు. రాజు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఐస్ క్రీం బాగుంటుంది, కానీ మితంగా తినాలి, ఫ్రూట్స్ తింటే ఆరోగ్యం బాగుంటుంది అని డాక్టర్ రాజుతో చెప్తున్నారు. ఇప్పుడు రాజు ఫ్రూట్స్ తింటూ మళ్ళీ మిత్రులతో ఆడుకుంటున్నాడు. ఇప్పటి నుంచి మితంగా తినాలి అని అనుకుంటున్నాడు. పిల్లలు, ఐస్ క్రీం తినడంలో తప్పులేదు, కానీ మితంగా తినండి, ఆనందంగా ఉండండి.